MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. బిజెపి మళ్లీ అధికారంలోకి వస్తే దేశంలో అంతర్యుద్ధం జరుగుతుందని, నాలుగు వందలు సీట్లు గెలిచి బిజెపి పూర్తి మెజారిటీ సాధించి రాజ్యాంగాన్ని మార్చి రిజర్వేషన్ల రద్దుకు కుట్ర చేస్తుందని మాదిగ నవనిర్మాణ సమితి రాష్ట్ర అధ్యక్షులు పాల్వాయి నగేష్ అన్నారు. ఈ నేపథ్యంలో భారత ప్రజాస్వామ్యను కాపాడుకోవాలంటే కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థులను గెలిపించుకుని దేశంలో ప్రజాస్వామ్య పరిపాలనకై ప్రతి పౌరుడు కృషి చేయాలని అన్నారు. ఈ నెల ఇరవై రెండవ తారీఖున కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థుల గెలుపుకై తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టనున్న బస్సు యాత్రను సంబంధించి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్వాయి నగేష్ మాట్లాడారు. ఇండియా కూటమి అధికారం వచ్చేలా ప్రజలు దీవిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో T Jack Shiva, Lenin Raju, P D S U Uday, A S F Swathi, S U I Vikas Yadav, Swathi, N Padma తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి పార్లమెంటు అభ్యర్థులను పెద్ద మొత్తంలో ఎక్కువ మొత్తం ఎక్కువ సంఖ్యలో గెలిపించుకొని దేశం లోపల ప్రజాస్వామ్య పరిపాలన ఏర్పడడానికి కారకులవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. మిత్రులారా, వంద రోజుల లోపల అధికారంలోకి వచ్చిన వంద రోజుల లోపల వర్గీకరణ చేస్తామని చెప్పేసి మాట తప్పి పది సంవత్సరాలు పబ్బం గడుపుకున్న తర్వాత వర్గీకరణ చేయకుండా మాదిగలను వర్గీకరణ చేస్తామని చెప్పి కా కమిటీల పేరుతో పేరుతో కాలయాపన చేస్తూ ఎన్నికలలో వాడుకొని లబ్ధి పొంది దాని తర్వాత మళ్ళీ దళితుల మాదిగల గొంతు కోసేటువంటి ప్రయత్నానికి బీజేపీ ప్రభుత్వం తెరలేపింది. ఈ కుట్రల్ని కూడా మనం పసిగ పసిగట్టాలి. పూర్తి స్థాయి మెజారిటీ కలిగి ఉన్నప్పుడు నీకు బిల్లు పెట్టి ఆమోదించడానికి నీకేంటి ప్రాబ్లం, నీకేంటి సమస్య అని చెప్పి నరేంద్ర మోడీని సందర్భంగా వర్గీకరణ బిల్లు గురించి మేము అడుగుతున్నాం. ఎందుకంటే నువ్వు కమిటీలు వేయడము, కాలయాపన చేయడం, మళ్ళీ మమ్మల్ని మోసం చేయడానికే కాదా అని చెప్పేసి సందర్భంగా ప్రశ్నిస్తున్నాం. కాబట్టి రాజ్ మేము నాలుగు వందల సీట్లు వస్తే మేము రాజ్యాంగాన్నే మారుస్తామని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి బహిరంగ వ్యాఖ్యలు చేస్తున్నటువంటి బీజేపీ నాయకులు రిజర్వేషన్లు రద్దు చేశారే తప్ప దళితులకు రావాల్సినటువంటి హక్కుల్ని, ఆత్మగౌరవాన్ని వాళ్ళు ఏ ఏ ఏ రకంగా చూసినా వాళ్ళు కాపాడేటువంటి ప్రయత్నం చేయరు. కాబట్టి రిజర్వేషన్లు రద్దు చేసేటువంటి పార్టీలను మనం రాజకీయంగా బొందబెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇట్లాంటి అన్ని విషయాల్ని మనము ప్రజలకు చైతన్యం చేయడం కోసము రేపు ఇరవై రెండో తారీఖు నుంచి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి, vote for Congress, save democracy, రాజ్యాంగాన్ని కాపాడాలనేటువంటి నినాదంతో మేము ప్రజల్లోకి వెళ్ళబోతున్నాం బస్సు యాత్రగా ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ విద్యార్థులుగా, అదేవిధంగా మాదిగ నవనిర్మాణ సమితి రాష్ట్ర కమిటీ తరఫున వెళ్ళబోతున్నాము. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గ్రామము, ప్రతి ప్రతి పార్లమెంటు, ప్రతి మండలము తిరిగి మేము ప్రజల్ని చైతన్యవంతం చేసి ఈ రాష్ట్రం లోపల, ఈ దేశం లోపల కాంగ్రెస్ పాలనను, కాంగ్రెస్ ప్రజాస్వామ్య పాలనను నెలకొల్పడానికి మేము మా వంతుగా మేము ప్రయత్నం చేస్తాము.
Twenty four by seven చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.